అయితే నిన్న చూసుకుంటే కేతిరెడ్డి కూడా ఏమన్నారంటే, ఒక అమరావతి అయితే మునిగిపోయింది, దాంట్లో గోదావరి పులస చేప కూడా మనం పట్టుకోవచ్చు అనే వ్యాఖ్య అయితే చేశారు. అంటే అసలు ఆ గోదావరి పులస అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికిద్దంటారా? ఆ అమరావతిలో ఆ పరిస్థితి ఉందంటారా?
ఏమండి, నేనైతే చేపలు నేనైతే నాన్ వెజ్ తిన్నాను, నాకు పెద్దగా తెలియదు. మా ఫ్రెండ్ అరే పులస అంటే ఏంట్రా అంటే, అరే పులస అనేది ఒక చేపరా, అది సంవత్సరంలో మూడు నెలల్లో ఎప్పుడో దొరుకుద్ది, అది బాగా రేటు ఎక్కువ, చాలా బాగా ఉండిద్ది, ఇరవై వేలు పద్దెనిమిది వేలు పాతిక వేలు అట్లా ఉండిద్దిరా, బరువును బట్టి దాన్ని బట్టి ఉండిద్ది. అరే మరి ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు అరే నువ్వు ఇంట్లో గుంట తీసావురా, ఇప్పుడు వాడు శంకుస్థాపన చేసుకున్నాడు, అరే ఇప్పుడు గుంట తీసావు, ఈ గుంట మునిగిపోయింది ఏంటి, ఈ స్థలం మునిగిపోయిందా అని అడిగాను నేను. అట్లా ఎట్లారా అన్నాను. అతను వైసీపీ ఫాలోవర్. నేను ఇప్పుడు ఈ పులస గురించి అడిగింది కూడా కరుడు కట్టిన వైసీపీ ఫాలోవరు, తాడేపల్లి గూడెంలో ఉంటాడు అతను. అరే ఇప్పుడు నువ్వు గుంట తీసావు కదా, మరి మునిగిపోయింది కదా, మరి ఇది ఇల్లు కట్టుకోవడానికి పనికిరాదా, ఏం మాట్లాడుతున్నారా, గుంట తీస్తే నీళ్ళు జారవా అని అన్నాడు. ఇప్పుడు ఐకానిక్ టవర్స్ కట్టాలంటే, అన్ని అంతస్తులు కట్టాలంటే భూమి లోపల తీయాలి కదా, పునాదులు వెయ్యాలి కదా, పునాది తీసినప్పుడు ఉండిద్ది కదా, దాంట్లోకి నీళ్ళు వెళ్ళినాయి, బా నీళ్లు తోడతారు, వాన పడితే నీ గొంతుల్లోకి నీళ్ళు వెళ్ళక రసం సాంబార్ వెళ్ళొద్దా, అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అన్న. పాపం మా ఓడు ఎవడో అమరావతి అప్డేట్స్ అని చెప్పి ఫే యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ట్విట్టర్లోను పోస్ట్ చేస్తారు, అమరావతిలో ఈ పని జరుగుతుంది, అమరావతిలో ఆ పని జరుగుతుంది, అమరావతిలో ఎల్ఎన్టీ వాడు వచ్చాడు, షాపూర్జా వాడు వచ్చాడు, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారని చెప్తే వీళ్ళు కట్ చేస్తానేమో అమరావతి మునిగిపోయిందని. ఎల్ఎన్టీ వాడు పిచ్చోడా, మునిగిపోయే చోట కొట్టి బిల్డింగ్లు కట్టడానికి అటు క్రెడిబిలిటీ పోవడం. ఎల్ఎన్టీ వాడైనా ఇండియాలో చిన్న చిన్న కాంట్రాక్టర్ అనుకున్నావేంటి, పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టులు చేస్తారు దేశం మొత్తం మీద. ఆడు మునిగిపోయే చోటకు వచ్చి బిల్డింగ్ కడతాడా చెప్పండి? అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎవడు కట్టాడు, మునిగిపోయిన బిల్డింగ్ అంటే ఎల్ఎన్టీ వాడు కట్టాడు అంటే ఎల్ఎన్టీ వాడు షేర్ మార్కెట్ అని పోగొట్టుకుంటాడా? లేకపోతే షాపూర్జీ అయినా పెద్ద పెద్ద చేసేవాళ్ళు ఎవరైనా ఇచ్చి ఇక్కడ అమరావతిని మునిగిపోయే చోట కడతారే ఏంటి? వాళ్ళు వాళ్ళ మార్కెట్ వాల్యూ నేను పట్టుకొట్టుకోవడానికి చెప్పడానికైనా సిగ్గుండాలి, వినడానికైనా మాకు ఉండాలి. మాకు ఎలాగో లేదు, నిన్నెవడో పట్టించుకోడు. అమరావతి మునిగిపోయింది, ఇంకోసారి మునిగిపోయింది మునిగిపోయింది అన్నారంటే మాత్రం అమరావతి రైతులు వచ్చి నీ తాడేపల్లి ఇంటిని ముట్టడిస్తారు, అప్పుడు సరిపోద్ది. అమరావతి మునిగిందో లేదో వాళ్ళే చెప్తారు.
అయితే కేతిరెడ్డి మాట్లాడుతూ ఏమన్నారంటే, జగన్ జాతీయ జెండా ఎగరేయలే కదా అని అడిగితే, అంటే జాతీయ జెండా ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్టా లేకపోతే లేనట్టా అని చెప్పి అంటున్నారు.
అన్నా ఇప్పుడు జాతీయ జెండా ఎగరేయడం అంటే ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ నాయకులు, ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టరు వాళ్ళు, లేకపోతే ఇక్కడ అసెంబ్లీలోకి వచ్చే స్పీకర్లు, నియోజకవర్గం వచ్చేటప్పటికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్కూల్లో అయితే హెడ్ మాస్టర్లు, స్కూల్ ప్రిన్సిపల్లు, లేకపోతే చీఫ్ గెస్ట్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సీఏలు, వాళ్ళకి ఒక డెసిగ్నేషన్ ఉంటుంది వాళ్ళు. సో నువ్వెవరు అంటే నువ్వు పులివెందుల ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయావు, నీకు ఎలాగో ప్రతిపక్ష హోదా లేదని చెప్పి పులివెందుల ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయి నిద్రపోయి ఉంటాడు. యాక్చువల్గా నిద్ర ఎక్కువ, అసెంబ్లీలో కూడా రెండు మూడు సార్లు పడుకుని ఉన్నాడు. సో నిద్రపోయి ఉంటాడు. ఆగస్టు పదిహేను దానికి కూడా కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ ప్రకారం జాతీయ జెండా ఎగరవేయాలి. ఆగస్టు పదిహేనుకి ఎగరవేయాలి. ఆగస్టు పదిహేనుకి రిపబ్లిక్ డే, జనవరి ఇరవై ఆరుకి రెండు రోజుల్లో జాతీయ జెండా ఎగరవేస్తారు. సో దానికి ఆ ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి కూడా తేడా తెలియకుండా బ్యానర్లు వేయించుకున్న వాళ్ళు ఈ రోజు ఇండిపెండెన్స్ డే రోజు కట్టలేదంటే, ఇప్పుడు మీరు కేతిరెడ్డి అంటే అదేదో చెరువు ఆక్రమించుకుని నీళ్ళన్నీ మళ్ళించి ఆపేసి పొలాలకి, రైతులకి పొలాలకి నీళ్ళు ఇవ్వకుండా బోటింగ్ ఆడుకోవడానికి, కార్లు కొనుక్కోవడానికి ఫామ్ హౌస్ కట్టుకుని ఆ కేతిరెడ్డిగా మీరు చెప్పింది గుడ్ మార్నింగ్ ధర్మవరం కేతిరెడ్డి ఆయనే కదా. అబ్బా ఎంత పద్ధతి గల ఆయన చెప్పాడయ్యా కేతిరెడ్డి అంటే. అసలు ఆయనే చెప్పాలి. అసలు ఆయన ఎమ్మెల్యే అయ్యా స్వామి. ఎమ్మెల్యే ఒక డిజిగ్నేట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో జెండా వందనం చెయ్యాలి, జెండా ఎగరవేయాలి. ఆ మాత్రం సరే ఎమ్మెల్యే కూడా కాదు, నువ్వు ఒక ప్రతిపక్ష హోదా కూడా కాదు, ఒక పార్టీ నాయకుడివే కదా. నీకు పెట్టు రామచంద్ర యాదవ్ ఎవడో ఉన్నాడు కదా, ఆయన కూడా జెండా ఎగరేశాడు. నీ దోస్తు ఎంఐఎం వాడు ఆయన కూడా జెండా ఎగరేసి ఉంటాడు. నీ ఫ్రెండ్ తారక రామారావు ఆయన కూడా జెండా ఎగరేసి ఉంటాడు. వాళ్ళ నాన్న ఏజ్ ఎగరేసి ఉంటారు కదా. మరి నువ్వు అది కూడా చేయలేదు. అవి ఒక ముఖ్యమైన, నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడివి, అది కూడా మినిమం రూల్స్ నాన్న. రిక్షా వాడు ఎగరేయలేదంటే ఎవడు పట్టించుకోలేదు, ఓ మధ్యతరగతి కుటుంబంలో ఎగరేయలేదంటే ఏం పట్టించుకోరు. నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకుని తిరుగుతావు, నువ్వు ప్రతిపక్ష హోదా లేదు, నువ్వు పార్టీ అధ్యక్షుడు అంతే, లేకపోతే పులివెందుల ఎమ్మెల్యే. ఆటికి గౌరవించైనా సరే నువ్వు జెండా ఎగరవేయాలి, వేయలేదు కాబట్టి వాళ్ళు అడిగారు. సరైన రీజన్ చెప్పాలంటే తప్ప ఏదో దొంగ తెలియగా ఆ కేతిరెడ్డి గారిని, ధర్మవరం కేతిరెడ్డిని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి చెప్పించడం కాదు. అసలు ఎందుకు ఎగరేయాలో నువ్వు సరైన రీజన్ చెప్పు. నువ్వు చెప్పడం అంతే కదా తప్ప మేము వెయ్యాలా, రాజ్యాంగంలో రాసుందా, ఈ ఉందా అని చెప్పి ఈ సొల్లు కబుర్లు అనేది చెప్పకూడదు.
అంటే టీడీపీ వాళ్ళు వచ్చేసి దేశభక్తులను ఎలా గుర్తిస్తున్నారు అంటే, టీడీపీకి మద్దతు ఇచ్చే వాళ్ళనేమో దేశభక్తులుగాను, మద్దతు ఇవ్వని వాళ్ళనేమో దేశద్రోహులుగా చిత్రీ చిత్రీకరిస్తున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పి కేతిరెడ్డి అయితే ఆరోపణలు కూడా చేశారు.
నా దేశభక్తి అంటే దేశానికి సంపద, దేశానికి డబ్బుల్ని పన్ను కట్టకుండా డబ్బులు ఎగవేత చేసి వేరే రాష్ట్రాల్లోనో వేరే దేశాల్లోనో డబ్బులు అక్కడ దాచుకునేవాడు దేశద్రోహుల కింద లెక్క ఈ రోజు లెక్క ప్రకారం. మరి జగన్ జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా, ఆయన దేశద్రోహే, ఆయన దేశద్రోహే. ఎందుకంటే చెప్పనా, పన్నులు ఎగ్గొట్టాడు. అసలు రెండు వేల నాలుగు ముందు నా దగ్గరే ఇదే లేదని చెప్పి రెండు వేల తొమ్మిది ఎంపీ అఫిడవిట్కి వెళ్ళేటప్పటికి అడ్వాన్స్ ట్యాక్స్లు ఎట్లా కట్టాడు అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది లోపల ఇంత ఎట్లా సంపాదించాడు? ఆ జిమ్ ఆ ఏఓ ఎట్లా సంపాదించుకోవాలో న్యాయబద్ధంగా మాకు చెప్తే మేము సంపాదించుకుంటాం కదా. నువ్వు అవినీతితో చేసిన సొమ్ము కాబట్టి నువ్వు పదహారు నెలలు జైల్లో ఉన్నావు. ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఫెమా చట్టాలు, సిబిఐ, సిఐడి అన్నీ నీ మీద కేసులు పెట్టారు, ఎన్ని చేశారు. నువ్వు ఒక దేశద్రోహి. అందుకని దేశద్రోహి చేతిలో ఆ జెండా పుణ్యం చేసుకుంది కాబట్టి నువ్వు ఎగరవేయలేదు. ఆ జెండా పుణ్యం చేసుకుంది, నువ్వు దేశద్రోహి, జెండాలు ఎగరేయకూడదు, అందుకే నువ్వు ఎగరేయలేదు. నీకంతటి నువ్వే చెప్పుకున్నావు, అరే నేను దేశద్రోహిని, నేను జెండా ఎగరేను అని చెప్పి నువ్వే సింబాలిక్గా చెప్పుకున్నావు. ఆఖరికి జమ్మూ కాశ్మీర్లో కూడా జెండా ఎగరేశారండి. ఎప్పుడు అక్కడ గొడవలు జరిగాయి, అక్కడ కూడా జెండా ఎగరేశారు. కానీ నువ్వు పులివెందుల ఎమ్మెల్యేవి, తాడేపల్లి ప్యాలెస్ ఉంది, హైదరాబాద్ లోటస్ ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఇవాంకా ప్యాలెస్ ఉంది. ఇన్ని ప్యాలెస్లు పెట్టుకుని ఒక చోట కూడా నువ్వు జెండా కొనుక్కోలేదు, జెండా ఎగరలేదు అంటే నువ్వు దేశద్రోహి కింద లెక్కే.
అంటే జగన్ మీద జనగణమన సరిగా పాడలేదని కూడా కేసు ఉందంటున్నారు. అది నిజమేనంటారా అసలు ఆ కేసు?
అన్న ఆ జనగణమన తప్పుగా పాడినా ఏం చేసినా కేసు అనేది పెట్టచ్చు. ఆ కేసు ఎక్కడుందో ముందు తిరిగి తీసి దాని మీద నాన్ అవైలబుల్ వారెంట్ ఇచ్చి తీసుకెళ్ళి ఈ ఈ డబ్బులు ఈ గొడవ కాదు, లైవ్ ఎవిడెన్స్ ఉంది, లైవ్ ఎవిడెన్స్ ఉంది, ఆ వీడియో చూపించి జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళి కేసు వేయించండి అయ్యా. సగం ఈ ఆంధ్రప్రదేశ్ పట్టిన ప్రజలకి పీడ మొత్తం పోద్ది. ఈ వచ్చి డైలీ ఆ బెంగళూరు నుంచి ఇండిగో ఫ్లైట్లో ఇక్కడికి వస్తాడు. ఆయన రాగానే పులి వచ్చిందిరో అని పోస్టులు వేస్తాడు, సింహం వచ్చింది అంటాడు. ఎందుకు వచ్చిందిరా అంటే ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు వెళ్ళిందో తెలియదు. ఆ అయ్యని ఆగుతాయి, ముందు చక్క జైల్లో కూర్చుంటాడు. ఆ కేసు ఈ కేసు కాదు, ముందు ఈ కేసు తిరగతోటి ముందు జైల్లో లోన్ వేసాను. ఆ ముందు ఆ లోన్లో వేసేస్తే సగం దరిద్రం పోద్ది. ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రం ఎవరంటే వీళ్ళే. వీళ్ళందరూ సైలెంట్ అవుతారు, చక్కగా పెట్టుబడులు పడతారు, అందరూ వస్తారు, ఇక్కడ ఉద్యోగాలు హ్యాపీగా ఉంటాయి.